సేమియా పెసరపప్పుతో చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ breakfast వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ఇంకా ఒక బౌల్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముక్కాల కప్పు పెసరపప్పునైతే తీసుకోవాలండి. ఇంకా కప్పుకి తక్కువ పెసరపప్పునైతే తీసుకున్నాను. ఇంకా ఇలా బాగా 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అయితే వంపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెసరపప్పుకు మునిగే వరకు మంచినీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకొని ఒకసారి ఇలా బాగా చేతితో కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలండి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కడాయి కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి కప్పు దాకా సేమియా అయితే వేసుకోవాలి. ఇంకా ఈ సేమియాను ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి ఇలా కలుపుతూ. ఇంకా మనం మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. అలానే వదిలేస్తే మనకు సేమియా అయితే మాడిపోతుంది. ఇంకా చూడండి, మనకు సేమియా అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పల్లీలు బాగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా వీటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పును అయితే వేసుకోవాలి. అలాగే మినప్పప్పు, జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి పొట్టుతో సహా. ఇప్పుడు ఈ పప్పులన్నీ మనకు బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినంత ఎండుమిర్చిని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఈ ఎండుమిర్చి అయితే కారం అయితే ఉందనేసి ఇంకా ఒక 3 దాకా అయితే వేసుకున్నాను. ఇంకా మనకు మిర్చి, పప్పు దినుసులన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిర్చి, అలాగే శనగపప్పు, మినపప్పు అవన్నీ అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా ముందుగా అయితే అవైతే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే చల్లారిన పల్లీలను కూడా వేసుకోవాలి.
ఇంకా రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ని కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నానండి చట్నీని అయితే. ఇంకా చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత సేమియాని అయితే జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే ముందుగా సేమియాని అయితే వేసుకుంటున్నాను. ఈ సేమియాని ఒకసారి మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఒక 20 మినిట్స్ తర్వాత అయితే ఇంకా బాగా నానింది చూడండి మనకు. ఇంకా ఈ వాటర్ అయితే వంపేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇలా వాటర్ అన్ని వంపేసుకున్న తర్వాత ఇంకా ఈ పెసరపప్పునైతే ఇందులోకి వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లం అయితే తీసుకొని ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా పెరుగును కూడా వేసుకోవాలి. ఇంకా ఇదే కప్పులో కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇలా ఈ వాటర్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇంకా ఈ సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. మనకు పిండి అయితే కొంచెం చిక్కగా ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మనం ఇందులో ఈనో కానీ వంట సోడా కానీ ఏం వేసుకోవడం లేదండి. చూడండి, పిండి ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది మనకి ఇక్కడ. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇంకా ఈ dosa పిండిని ఒక గెరిటె తీసుకొని ఇలా పెనం మీద అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా మనకు ఎంతవరకు వస్తే ఇంకా అంతవరకు అయితే ఈ దోశను అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇలా పిండి మొత్తం ఆరిన తర్వాత మనం కొంచెం ఇలా అంచులకైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం dosa పైన కూడా వేసుకోవాలి ఆయిల్ని అయితే. ఇంకా ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నాను. మనకు dosa చాలా ఈజీగా టర్న్ అవుతుందండి. ఇంకా ఈ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఈ సైడ్ కూడా బాగా కాలింది కదా, మనకు dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా రెడీ అయిపోయిన దోశనైతే.
ఇంకా మరొక గెరిటె పిండిని అయితే తీసుకొని ఇంకా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి పిండి వేసుకున్న తర్వాత. ఇంకా ఇలా పిండి మొత్తం మారిన తర్వాత అయితే ఇంకా ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి కొంచెం. ఇంకా dosa పైన ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు అలాగే ఒట్టిగైనా కాల్చుకోవచ్చు. ఇంకా లేదంటే బటర్ కానీ గీ కానీ ఏది వేసుకున్నా చాలా బాగుంటుందండి మనకు dosa పైన అయితే. ఇంకా ఒక సైడ్ అయితే బాగా కాలింది మనకు. ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నా. ఇలా బాగా మంచి కలర్ వచ్చే వరకు అయితే దోశను అయితే బాగా కాల్చుకోవాలి. ఇంకా ఈ dosa కూడా బాగా కాలింది కదా, ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా మరొకటి అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనకు పెన్నం బాగా పెద్దగా ఉంటే బాగా పెద్దగా వేసుకోవాలి, చిన్నగా ఉంటే ఇంకా మనకు పెన్నంకి ఎంత పడుతుందో ఇంకా అంత అయితే వేసుకోవాలి దోశనైతే మనం. ఇంకా ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా మనకు ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకుందాం. ఒక వైపు బాగా కాలింది కదా, ఇంకా ఇంకొక సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి దోశను. ఇంకా మనకు ఈ dosa కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా తీసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే pesarapappu semiya dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఈ దోశలు ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అలాగే స్మూత్గా కూడా ఉంటాయండి దోశలు అయితే మనకు అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీని కూడా సర్వ్ చేసుకున్నానండి. మనకు ఈ దోశలు పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి, అంత స్మూత్గా కూడా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.